అంటారా?
పక్కా వెళ్తాడు ఆయన లోపలికి.
ఉమ్,
లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ కేసులోనే కానీ, అక్రమాస్తుల కేసులోనే కానీ, ఆ అక్రమ సంపాదన కేసుల్లోనే కానీ, దేనిలోనైనా కానీ, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఇంకా పది రోజుల తర్వాతనైనా సరే ఆయన లోపల ఉండాల్సిందే.
ఉమ్, ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఉండాల్సిందే.
అంటే ఎలాంటి పరిస్థితులు ఉంటాయండి?
ఏముంటాయి? ఇంతకు ముందు ఉంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయండి?
ఉమ్,
chandrababu naidu గారు ఉన్నారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఉమ్,
ఆ తర్వాత అంతకు ముందు ఆయన జైల్లో ఉన్నాడు పదహారు నెలలు, అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
ఉమ్, ఉమ్.
అప్పుడు ఏమైనా పరిస్థితులు ఉన్నాయా అండి? అలాగే ఉంటాయి. అప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈయన ఇప్పుడు మళ్ళీ వెళ్ళినా పరిస్థితులు అలాగే ఉంటాయి.
అంటే chandrababu naidu గారిని జైల్లో పెట్టినందుకు ఇప్పుడు అధికారం వచ్చింది ఆ సింపతితో కానీ కొంతమంది అంటున్నారు. ఇప్పుడు అదే పని జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తే చంద్రబాబు మళ్ళా ఆయన గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటారు.
ఇంతకు ముందు ఆయన జైల్లో ఆయన అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. ఈ లాజిక్ ఎక్కడ మిస్ అయ్యారు?
ఉమ్, ఉమ్,
పదహారు నెలలు జైల్లో గడిపి పదహారు నెలల పాటు జైలు జీవితాన్ని అనుభవించి బయటకు వచ్చిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర, ఓదార్పు యాత్ర అంటూ మొదలుపెట్టి ఊరూరు, గడప గడప, ఇల్లిల్లు, బిడ్డ బిడ్డ, గడ్డగడ్డ తిరిగి ఆయన చేసినటువంటి దానికే ఆయన అప్పుడు సీఎం అయ్యాడు.
ఉమ్,
మరి ఆయన సీఎం అయ్యాడు అప్పుడు, మరి దానికేంటి రుజువు?
ఉమ్,
ఆయన ఆయన జైల్లో పదహారు నెలలు పెట్టిన తర్వాతనే ఆయన సీఎం అయ్యాడు, దానికేంటి రుజువు?
ఉమ్. Okay
అలాగే ఈయన కొత్తగా సీఎం అవ్వలేదు, chandrababu naidu గారు కొత్తగా సీఎం అవ్వలేదు. గత ఇరవై ఏళ్ళు బట్టి ఆయన సీఎం అవ్వకుండానే వస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టిన పదహారు నెలల తర్వాత సీఎం అయ్యాడు. ఈయన కొత్తగా సీఎం అయ్యాడు, కానీ chandrababu naidu గారు కొత్తగా సీఎం అవ్వలేదు. మరి ఈ ఈ మాటలు ఎక్కడ పోయినాయి? ఈ వ్యాఖ్యలు ఎటు పోయినాయి? ఇవన్నీ ఎక్కడికి పంపించేసి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని లోపలేస్తారా, లోపలైతే మళ్ళీ సీఎం అవుతాడా అంటే లోపల సీఎం అవుతాడా? చాలా మంది సీఎం సీఎం అవడానికి, సీఎం కుర్చీని, సీఎం అధిష్టానాన్ని చేజిక్కించుకోవడానికి ఏ లేనిపోని కేసులన్నీ పెట్టించుకొని ఆరు నెలలు ఉన్నారు, లేదా నాలుగు నెలలు రెండు నెలలు ఉన్నారు. ఒకడు పదిహేను ఏళ్ళ తర్వాత వస్తాడు. ఎలక్షన్ ముందు వచ్చి నేను నేను పోటీ చేస్తున్నాను, నన్ను సీఎం చేయండి అని వస్తాడు. అప్పుడు అటు ముడ్డు కింద వెళ్తుంది ఆ సీఎం కుర్చీ. జైలుకి జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు ప్రతి ముడ్డు కిందకి సీఎం కుర్చీ వెళ్ళదు, ప్రజలు ఎన్నుకుంటారు.
okay madam.